హలో ఎవ్రీవన్, లూలు మాల్లో 50% ఆఫర్స్తో పూనకాలు లోడింగ్ అని బ్యానర్స్ పెట్టారు. అసలు జనసంద్రమైన లూలు మాల్, ఎంతమంది ఉన్నారంటే ఇది అసలు లూలు మాలా లేదా ఏదన్నా సంత అన్నట్టుంది. ఇక్కడ బయటే డెకరేషన్ చేశారు సంక్రాంతి శుభాకాంక్షలతో. అక్కడే స్టాల్స్ కూడా పెట్టారు 70% ఆఫర్స్ తోటి. బయటే అసలు జనాలు కిటకిటలాడిపోతున్నారు. చూడండి మీరు కూడా ఎంతమంది ఉన్నారు. అన్నీ 50% అండి, అన్నిట్లో అన్ని కేటగిరీస్లో ఉన్నాయి. హ్యాండ్ బ్యాగ్స్, ఈ కిచెన్ వేర్ అన్నీ వాటి మీద ఉన్నాయి. తర్వాత మేము లూలు స్టోర్కి లోపల ఇంకా ఎంటర్ అయ్యాం. ఇక్కడ ఇది పైనుంచి చూస్తే సంక్రాంతి భోగి కుండలు ఇవన్నీ భలే బాగా కనపడుతున్నాయి. జనాలు చూడండి ఎంతమంది ఉన్నారు. బాగా క్రౌడ్ ఎక్కువ ఉందండి. మేము 3కి ఆ టైంకి వెళ్తేనే చాలామంది ఉన్నారు. వెళ్ళే వాళ్ళు విజిట్ చేయాలనుకుంటే కొంచెం ఎర్లీగా వెళ్తే బెటరు. ట్రాఫిక్ జామ్ కూడా ఉంది. ఇవి తర్వాత సూట్ కేస్ సెక్షన్కి వెళ్తే అన్ని వాటి మీద ఆఫర్స్ ఉన్నాయి. వైల్డ్ క్రాఫ్ట్, సఫారీ, VIP అన్నిటి మీద ఆఫర్స్ ఉన్నాయి. సీజన్ స్టార్ట్ అయ్యి ఈ పండగ వరకు 12th వరకేనండి, 9th to 12th వరకు. అలాగే 50% ఆఫ్ షూస్ మీద అన్ని బ్రాండ్స్ ఉన్నాయి. స్కెచర్స్, అడిడాస్ అన్నీ ఉన్నాయి, ప్యూమా. ఇక్కడికి వచ్చేటప్పటికి లేడీస్ సెక్షన్ కుర్తీస్ కలెక్షన్లో కూడా 50% ఆఫ్ ఉన్నాయి. లేడీస్ అయితే చాలామంది చాలా బిజీగా తీసుకుంటున్నారు అందరూ. జెంట్స్ వేర్ అన్నిటి మీద ఉంది. తర్వాత ఇది పైన కౌంటర్లోకి వచ్చేటప్పటికి ఇవి మేము సూట్ కేసులు తీసుకుందామని వచ్చాము. విఐపీలో 3 సెట్ ఆఫ్ సూట్ కేసు 6200కి ఇచ్చారు. క్వాలిటీ కూడా బాగుంది. మేము అవి సెలెక్ట్ చేసుకున్నాము. మిగతా అయితే క్లాత్ సూట్ కేసులు అయితే 65% కూడా ఉంది. ఇంత తక్కువ రేట్లో అయితే ఇంతకుముందు ఎప్పుడు పెట్టలేదు. అన్ని బ్రాండ్స్ మీద ఉన్నాయి. తర్వాత అట్లానే టవల్స్, బెడ్షీట్స్ అన్నిటి మీద డిస్కౌంట్ అయితే ఉందండి. మీరు వెళ్ళాలనుకున్న వాళ్ళు కంపల్సరీగా ఈ 12th లోపల విజిట్ చేయండి.
కార్పెట్స్, పిల్లోస్, ఈ కలెక్షన్ అంతా న్యూ కలెక్షనే, ఓల్డ్ కలెక్షన్ అయితే కాదు. మళ్ళీ 50% ఆఫ్ అని ఓల్డ్ అనుకునేరు, అన్నీ కొత్తగానే ఉన్నాయి. ఇవి కార్పెట్స్ అయితే చాలా బాగున్నాయి. ఫ్లవర్స్, బొకేస్ అన్నీ ఉన్నాయండి. తర్వాత ఫ్రిడ్జ్ల సెక్షన్లో కూడా కొన్ని ఆఫర్స్ ఉన్నాయి. తర్వాత వాచెస్ సెక్షన్కి వెళ్ళామండి, వాటిలో కూడా కొన్ని ఆఫర్స్ అయితే ఉన్నాయి. ఇకపోతే ఫుడ్ ఐటమ్స్కి వస్తే కేకుల దగ్గర ఉన్నారండి జనం, మామూలుగా లేరు. కిక్కిరిసిపోయింది లూలు మాల్ మొత్తం. అన్ని ఫుడ్ ఐటమ్స్ అన్నీ అసలు ఇంకెందుకంటే అలా ఉన్నాయండి అన్ని ఆఫర్స్లో. పేస్ట్రీస్, కేక్స్, స్వీట్స్, షుగర్లెస్ అన్నీ ఉన్నాయి. అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ అన్నీ ఉన్నాయి. బేకరీ ఐటమ్స్ అయితే చాలామంది ఉన్నారు బేకరీ ఐటమ్స్లో. నమ్కీన్స్, చాక్లెట్స్. తర్వాత ఇది ఫిష్ మార్కెట్, ఇది నాన్ వెజ్ సెక్షన్లో ఉన్నారు. ఇవి కొన్ని ఐటమ్స్ ఫ్రోజన్వి, టూనా ఫిష్ అన్నీ ఉన్నాయి. ఈ ఫ్రోజన్ చేసి అలా ప్యాక్ చేసి ఉంచారు. Dry fish, chicken, mutton, keema అన్ని ఐటమ్స్ అవైలబుల్ అండి. తర్వాత వచ్చేసి వెజిటేబుల్ సెక్షన్కి వస్తే ఇవి చిల్లీస్ చూడండి ఎంత బాగున్నాయో, కలర్ఫుల్గా క్యాబేజెస్, ఫ్రూట్స్, క్యాప్సికమ్ అయితే కలర్స్ 3 కలర్స్ ఉన్నాయి, ఎల్లో, గ్రీన్, రెడ్. ఇంకా నేను కొన్ని కవర్ చేయలేకపోయాను, చూడండి. Thank you, bye.